Sporting with the leaf that fall. నానా నానా, నా కథలు చెప్పవా?
అబ్బా, నాకు చాలా పనులున్నాయి నాన్న, వెళ్ళి అమ్మకు చెప్పమను.
అమ్మా అమ్మా, నా కథలు చెప్పవా? నాన్నకు చెప్పమంటే చెప్పట్లేదు, పని ఉంది అని అంటున్నారు.
అవునా, పని ఉందన్నాడా? నాకు తెలుసు, ఎప్పుడు ఇంతే. సీఎంకైనా ఇంత బిజీ ఉండదు. నాకు వంటింట్లో పని ఉంది నాన్న, వెళ్ళి మీ నాన్నమ్మను అడుగు, చెబుతుంది.
మీ ఇద్దరు ఎప్పుడు ఇంతే, కథలు చెప్పరు, పాటలు పాడరు. నానమ్మ నానమ్మ, నాకు కథలు చెప్పవా?
పదన నా బంగారు కొండ, నా చిట్టి కన్న, పదరండ పెరట్లోకి వెళ్ళి చెప్పుకుందాం.
అబ్బా, ఏంటి ఏదో పాచి వాసన వస్తుంది?
అవునండి, నిన్న మిగిలిపోయిన ఉప్మా ఉంటే పడేయడానికి వెళ్తున్నాను.
అంత ఎక్కువగా ఎందుకు వండావే?
మీకోసమే, తిని బొలుస్తారని.
దీని పేరు శ్రీజ, దీని మాటల్లో ఉంటది మజా, తెల్లార్లు చేస్తుంది పూజ, దీనికి ఇవ్వాలి ఒక కాజా.
మీకు అవుతుంది బాజా.
అబ్బో.
అవును, ఇంత వండి పడేసే బదులు ఆ ముసల్దానికి పెడితే పోలే. అత్తయ్యా, ఓ అత్తయ్యా, ఉప్మా తెచ్చాను, తినండి.
అమ్మా శ్రీజ, ఇది పాచిపోయిందమ్మా, నేను తినలేను, నన్ను ఇబ్బంది పెట్టకు.
ఆ పాచిపోయిందా? మీకోసం వేడివేడిగా జీడిపప్పు వేసి తెమ్మంటారా? పాచిపోయిందంట, పాచిపోయింది. అయినా ఈ వయసులో తిని మీ అబ్బాయిలాగా షార్ట్ పుట్ వేస్తారా, వెయిట్ లిఫ్టింగ్ చేస్తారా? సిగ్గు లేకపోతే సరి. చీచీ. ఏవండి, ఈ ఇంటి అందరి సాకిరీ నేను చేయలేకపోతున్నానండి. ఆఫీస్కి వెళ్తారు, అబ్బాయి స్కూల్కి వెళ్తాడు. మీరు వచ్చే వరకు ఆ ముసలిదాని సాకిరీ చేస్తూనే ఉండాలి.
అబ్బో, అంత గొప్ప సేవలు నువ్వేం చేసావని?
ఏం చేశానో మీకు తెలీదా? అర్థం చేసుకోలేరా?
ఇప్పుడు నేనేం చెయ్యాలి?
ఏదో ఒకటి చెయ్యండి. ఆ ఇంట్లో ముసలిదైనా ఉండాలి, లేక నేనైనా ఉండాలి. ఏదో ఒకటి ఇప్పుడే చెప్పండి.
ఈ వయసులో పాపం ఇప్పుడు ఎక్కడికని వెళ్తుంది?
ఎక్కడికైనా పంపండి, అదంతా నాకు తెలీదు.
సరే సరే ఆగు. హలో, శ్రీకాకుళం వృద్ధాశ్రమం అండి? మీ ఆశ్రమంలో ఒక ముసలావిడిని చేర్చాలనుకుంటున్నామండి. ఆవిడ మా అమ్మేనండి. ఏంటి, అనాథలను మాత్రమే చేర్చుకుంటారా? ఏమే, అనాథలను మాత్రమే చేర్చుకుంటారంట.
అనాథని చెప్పండి, ఇంకో ఆశ్రమానికి ఫోన్ చేయండి.
సరే సరే ఆగు. హలో, విశాఖపట్నం వృద్ధాశ్రమం అండి? మీ ఆశ్రమంలో ఒక ముసలావిడిని చేర్చాలనుకుంటున్నామండి. ఆమెకి ఎవరూ లేరండి, ఆమె అనాథ. ఏంటి, రేపు రమ్మన్నారా? ఏమే, రేపు రమ్మన్నారే?
రేపే ఎందుకు, ఇప్పుడే వస్తామని చెప్పండి. చెప్పడం కూడా చేత కాదు, చీచీ.
నానా, నానమ్మని ఎక్కడికి చేస్తున్నారు?
ఏం లేదు నాన్న, నాన్నమ్మకి వయసు అయిపోతుంది, ఇంట్లో ఆమెని సరిగా చూసుకోలేకపోతున్నాం, అందుకని వృద్ధాశ్రమంలో వేయాలనుకుంటున్నాం.
అయితే ఆ నంబర్ నాకు కూడా ఇవ్వండి.
నీకెందుకు నాన్న?
మీరు ముసలోళ్ళు అయ్యాక మిమ్మల్ని కూడా ఆశ్రమానికి చేర్పిస్తాను.
చూసారా వీడు ఎంత పెద్ద మాట్లాడుతున్నాడో, అంతా ఆ ముసల్దాని గారాబమే.
నానా, కాస్త అమ్మని ఆగమనండి నానా. ఇందాక నాన్నమ్మని అమ్మ పాచిపోయిన ఉప్మా పెట్టబోయింది, అది నువ్వు తినొచ్చుగా, లేకపోతే నాన్నకు పెట్టొచ్చుగా, పోనీ నాకు ఇవ్వచ్చుగా. ఎందుకమ్మా నానమ్మ అంటే నీకంత కోపం? అయినా మీ తెలివి ఏమైంది నాన్న? నాన్న, మీరు నన్ను చిన్నప్పుడు ఎంత బాగా చూశారో నానమ్మ కూడా నిన్ను అంతే ప్రేమగా చూసుంటుంది కదా. ఆ మాత్రం అర్థం కాలేదా? మీకంటే నన్ను నానమ్మే బాగా చూసుకుంటుంది. రోజు కథలు చెప్తుంది, పాటలు పాడుతుంది, నాతో ఆడుకుంటుంది. మీరైతే పని ఉందని తప్పించుకుంటారు. ఇప్పుడు నాతో ఎవ్వరు ఆడుకోరు. అందుకే నానమ్మతో పాటు నన్ను కూడా పంపించేయండి. అప్పుడు మీ ఇద్దరు హ్యాపీగా ఉంటారు.
అంతంత మాటలని మా ఇద్దరి మనసులను బాధ పెట్టకు నాన్న, మమ్మల్ని క్షమించు.
మమ్మల్ని క్షమించు నాన్న.
నన్ను కాదు, నానమ్మని వెళ్ళి క్షమించమనండి.
పద వెళ్ళి అడుగుదాం.
అత్తమ్మ, నన్ను క్షమించు.
అమ్మ, మమ్మల్ని క్షమించండి.
మీకు పెడతారంటారు అయినా ఏ.
వెరీ గుడ్, మిమ్మల్ని క్షమించింది. ఎందుకంటే మా ముసలిది బంగారు కొండ.